హాయ్, హలో, నమస్కారం. సమస్తం సమస్తం ఇప్పుడు ఒక మంచి విషయాన్ని ఒక మంచి విషయాన్ని అంటే అర్థం చేసుకొని అర్థంతో అర్థం చేసుకున్న దాన్ని ఇలా చెబుతున్నాను. సో మీరు కూడా ఒకసారి దాన్ని అంటే ఈ చెప్పేటటువంటి విషయాన్ని ఒకసారి చూడండి, గమనించండి, అర్థం చే చేసుకోండి. అంటే ఈ యొక్క విషయాన్ని ఈ బుక్లో చదివా అంటే ఈ బుక్లో చదివాను. ఇది is right, ఇది కరెక్ట్. కరెక్ట్ అంటే ఇది కూడా అర్థమైంది, అంటే అనుభవమై అక్కడ నుంచి చెప్తున్నాను అనమాట. సో ఏమిటంటే అది జీవించి ఉండటం అంటే సంబంధం కలిగి ఉండటం. చూడండి, ఇది ఏ బుక్లో అంటే స్వేచ్ఛ ఆదిలోను అంతంలోను the real person Jiddu Krishnamurti గారు రాసినటువంటి, అంటే అతని యొక్క అంటే జిడ్డు కృష్ణమూర్తి గారి మాటలతో అనువాదమైనటువంటి తెలుగు బుక్లో ట్రాన్స్లేట్ అయినటువంటి అతను చెప్పినటువంటి విషయాలు. సో అందులో ఒక విషయము ఇది, అంటే దీన్ని ఇక్కడ ఇక్కడ చదివి చెప్పట్లేదు అనమాట, ఇది అనుభవమై చెప్తున్నాను, అక్కడి నుంచి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు చెప్పేవాడు జీవించి ఉండటం అంటే సంబంధం కలిగి ఉండటము. ఎస్, ఇది అందరికీ అర్థం అవ్వాలి ఈ విషయము, ఈ సంబంధం ఏమిటి అర్థం అవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలంటే, ఇప్పుడు మనం జీవించి ఉన్నామంటే నువ్వు అనుకుంటున్నావు అన్నీ నువ్వే చేస్తున్నావు, నేనే అని నువ్వు అనుకుంటున్నావు. కానీ ఇక్కడ నువ్వు అంటే అసలు ఈ సంబంధం లేకుండా నువ్వు అంటే నేను అనేవాడు చేసేది ఇక్కడ అసలు ఏం లేదని, అసలు నేను వాడు లేదు, మానవ జాతి అంతా అనుకుంటుంది. అంటే వ్యక్తిగతంగా ఎవరికి వారు మనం అనుకుంటాం, అంతా మనమే చేస్తున్నాము, మన ద్వారానే మనం ఉన్నాం కాబట్టి అంతా ఉంది అని. అది కాదు, ఫస్ట్ విషయాన్ని మనం చూ అర్థం చేసుకోవాలి. ఏదైనా సరే జీవించి ఉందంటే అది మనిషి అయినా సరే, ఇంకా ఏదైనా కుక్క అయినా సరే, ఒక చెట్టు అయినా సరే, ఒక పువ్వు అయినా సరే, ఎనీథింగ్ అనమాట. అది ఉందంటే దానికి సంబంధం ఉంది. సంబంధం ఉంది కాబట్టి అది ఒక భౌతికంగా అవ్వచ్చు, లేకుంటే ఒక వస్తు రూపంగా అవ్వచ్చు, ఒక పదార్థ రూపంగా అవ్వచ్చు. అది దాని యొక్క దానికి ఉన్నటువంటి పరిమళంతో, దానికి ఉన్నటువంటి గుణంతో అది కదులుతుంది, జీవిస్తుంది అని మనం చెప్ప చెప్పవచ్చు. సో ఇక్కడ జీవించి ఉండటం అంటే సంబంధం కలిగి ఉండటం. ఎస్, ఇప్పుడు మనం జీవించి ఉన్నాము. జీవించి ఉన్నామంటే మనం సంబంధం కలిగి ఉన్నాం.
మనకి చూడండి, ఇప్పుడు మనం నీరుతో సంబంధం కలిగి ఉన్నాము, ఆహారంతో సంబంధం కలిగి ఉన్నాము, అంటే మనం చెట్టుతో సంబంధమై ఉన్నాము, నీరుతో సంబంధమై ఉన్నాము, నిప్పుతో సంబంధమై ఉన్నాము, కరెంటు స కరెంటుతో సంబంధమై ఉన్నాము, బట్టలతో సంబంధమై ఉన్నాము. అంటే మనమై ఉన్నాం కాదు, అంటే ఏదైతే జీవించి ఉందో సో దానికి ఇదంతా సంబంధం అన్నమాట. ఇవంతా సంబంధమై ఇలా ఉంది అని చెప్పొచ్చు మనం. ప్రవహించడం అంటే ఏది అంటే మనం అనుకుంటాం మనమే చేస్తున్నాం, మనకేంద్ర ఈ కష్టాలని దీనమ్మ అని మనం మన యొక్క భాషలో మనకు ఉన్నటువంటి అజ్ఞానంతో మనం అట్లా అనుకుంటాం. కానీ కాస్త జ్ఞానంతో ఒక్కసారి అర్థం చేసుకుంటే తెలుస్తుంది, అసలు ఒకటిగా నీవు ఒకటిగా చేసే పని, క్రియ, యాక్షను అసలు ఏది లేదబ్బా, ఏది లేదు, ఏది కూడా జరగదు. ఇప్పుడు చెబుతున్నానంటే ఈ మాటలు ఇక్కడ ఒక ఇంట్లో కూర్చొని, అంటే ఒక ప్రదేశంలో ఒక గదిలో కూర్చొని, అలాగే ఫోన్ అనేది ఉంది, సంబంధమై ఉంది ఇందులో, అంటే దీంట్లో భాగమై ఉంది. ఇంకొకటి అర్థం చేసుకునేటటువంటి జ్ఞానం ఉంది. అలాగే దీన్ని ఇంకేం చెప్తాం, సమస్తం ఇందులో భాగమై ఉంది, సమస్తం ఉంది, భాగం కాదు సమస్తమే ఉంది. సో ఎవ్రీథింగ్ భాగమైతేనే, అంటే ఒకదానికొకటి లింకప్ అయి అలా సంబంధమై ఉంది. ఇది ఒకటి జరుగుతుంది అప్పుడు. సో ఈ సంబంధాన్ని మనం ఫస్ట్ అర్థం చేసుకోవాలి. సంబంధం అంటే మనకు అవి సంబంధం ఉన్నాయి కాదు, ఏదైతే జీవించి ఉందో వాటికి ఆటోమేటిక్గా ఆపోజిషన్లో ఉన్నటువంటి లక్ష్యాలకి ఆపోజిట్గా ఖచ్చితంగా వేరే లక్ష్యం అనేది ఉంటుంది. అది దాని లక్ష్య అది దాని లక్ష్యం అవుతుంది, ఇది దీని లక్ష్యం అవుతుంది. ఇవన్నీ సంబంధాలు. అంటే మనం జీవించి ఉన్నామంటే సంబంధంతోనే ప్రతిదీ ఇక్కడ ఉంది, జీవి జీవించి ఉంది, అలా ప్రవహిస్తుంది, అలా నడుస్తుంది. అంటే సమస్తమే ఇలా పుట్టి ఉంది. అంటే ఈ మనం దీన్ని మనం అండర్స్టాండింగ్ చేసుకుంటే మనకి మన యొక్క రియల్ సత్యం అనేది మనకి ఖచ్చితంగా మనకి అర్థమవుతుంది, తెలుస్తుంది. ఇంకా సత్యంతోనే ప్రవహించడము, కదలడము జరుగుతుంది. ఒకటిగా చేసేది ఏమీ లేదు. ఒకటిగా నువ్వు ఏం చేయలేవు. ఏదైనా రాయాలంటే బుక్ కావాలి, పేపర్ కావాలి, ఎక్కడికైనా వెళ్ళాలంటే వెహికల్ కావాలి, అన్నీ అన్నమాట. ఒకదానికి ఒక్కొక్కటి ఒకటి తోడై ఒకటి అనేది జరగాల్సినది జరుగుతుంది, అలా ప్రవహిస్తుందని చెప్పవచ్చు. యా, అంతే.